హలో అండి, hi, welcome to our channel Amma Pakashala. ఈరోజు వీడియోలో ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే చికెన్ లివర్ కందనకాయ ఫ్రై. ఇది చాలామంది ఇష్టపడరు, అలాగే ఏ విధంగా చేసుకోవాలో చాలామందికి తెలియదు కూడాను. నేను చెప్పిన విధంగా మీరు చేసుకున్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. ఒక్క ముక్క కూడా వదిలిపెట్టకుండా కర్రీ మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. మరి ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చికెన్ లివర్ అలాగే కందనకాయ ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. వేసుకున్నాక మనం తెచ్చిపెట్టుకున్న కందనకాయని అలాగే లివర్ని కూడా నీట్గా చేసేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కూర మొత్తాన్ని కలిపేసుకోవాలండి. నూనెలో ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా ఉప్పును వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మరలా నూనెలో మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల దానిలో ఉన్న నీసు నీరు అనేది కొద్దిగా బయటకు వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఎసరుని పోసుకొని విజిల్ పెట్టేసుకోవాలండి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇలా విజిల్ రావడం వల్ల ముక్క తొందరగా ఉడుకుతుంది, నీసు వాసన అనేది పోతుంది. లివర్ అనేది ఆయిల్లో వేపుతుంటే తొందరగా కరిగిపోతుంది. అలా కరగకుండా ముక్క ఉడికిపోవడానికి కోసం మనం విజిల్ని పెట్టుకున్నాము. ఎప్పుడైనా నాన్ వెజ్ వండినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. అందుకోసం ఇక్కడ నేను 3-4 గరిటెల వరకు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు పచ్చిమిర్చిని అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా సన్నగా తరుక్కొని వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్క సగం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక అర స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత చిన్న సైజు 2 టమాటాలను తీసుకున్నాను. టమాటాలను కూడా మగ్గిచ్చేసుకుంటున్నాను. చూసారా, టమాటాలో నీరు మొత్తం పోయేంత వరకు ఇలా మగ్గించేసుకున్నాను. ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న చికెన్ లివర్ కందనకాయ ఉంది కదండి, వాటిని ఇలా కలిపేసుకుంటున్నాను. ఏమైనా వాటర్ ఉంటే వాటర్ తీసేసుకొని ఇలా ముక్కలు వేసేసుకోవచ్చు. మీకు కావాలంటే ఈ కార్జుని కందనకాయని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా మొత్తం పీస్ని వేసుకుంటున్నాను. వేసుకొని కలిపేసుకోవాలి.
చూసారు కదా, ఒక 2-3 నిమిషాలు ఆగిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం కావాల్సిన మసాలాలు వేసేసుకుందాము. ముందుగా రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. ఇందాక విజిల్ పెట్టేటప్పుడు కొంచెం ఉప్పును వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు చూసుకొని ఇంకొంచెం ఉప్పును వేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని కారాన్ని 1.5 స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కేజీ వరకు చికెన్ లివర్ కందనకాయని తీసుకున్నానండి. అందువలన నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు కారాన్ని తీసుకున్నాను. కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ వరకు ధనియాల పౌడర్ని, అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని కూరని మళ్ళీ కలుపుకోవాలండి. ఈ మసాలాలు పడితేనే కూరలో నీచు వాసన అనేది పోతుంది, కూర కూడా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చికెన్ మసాలాని అలాగే గరం మసాలాని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి మస్ట్ అండి, ఇవి వేసుకుంటేనే కూరలో నీసు వాసన పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని అలాగే కరివేపాకుని వేసేసుకొని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి, నీసు వాసన అయితే రాదు. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ కర్రీకి లాస్ట్లో ఉప్పు కారాలు మసాలాలు బాగా పర్ఫెక్ట్గా సరిపోయినాయో లేదో చూసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే కర్రీ అయిపోయినట్టేనండి. ఎంతో ఈజీగా ఉండే చికెన్ లివర్ అండ్ కందనకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను, మీరు సేమ్ ఇదే విధంగా చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.